అలాగే తెలంగాణ అంటే బీఆర్ఎస్ నాయకులు కూడా మాట్లాడుతున్నారు, కేసీఆర్ ఈ తెలంగాణను సాధిస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అందలం ఎక్కింది, అధికారం చేపట్టింది. అలాంటిది కేసీఆర్ పాదాలు కడిగి మీ నెత్తిలో చల్లుకోవాలని చెప్పేసి అటు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అలాగే రేవంత్ రెడ్డి గారిని అంటున్నారు.
ఫస్ట్ ఫామ్ హౌస్ లో పండుకున్న కేసీఆర్ కి సోనియా గాంధీ గారి కాళ్ళు పట్టుకొని పాదాభివందనాలు చేసిన రోజుల్ని గుర్తు చేసుకోమని ఫామ్ హౌస్ పోతే ఆయనే చెప్తాడు. సోనియా గాంధీ గారి ఇనిషియేటివ్ వల్ల తెలంగాణ వచ్చిందని అసెంబ్లీ సాక్షిగా చెప్పిన కేసీఆర్ ఇది సాధ్యమయ్యే పని కాదు, సోనియా గాంధీ గారు తీసుకున్న డిసిషన్ అని చెప్పినటువంటి మాటని మళ్ళొకసారి చెవులో పెట్టుకొని అన్నా లేకపోతే వీడియో అన్నా చూసి కనీసం ఆ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకుంటారా, సోనియా గాంధీ గారి కాళ్ళు పట్టుకుంటారా? పోయి ఢిల్లీకి కావాలనంటే మీ సొంత ఏరోప్లేన్ ఉన్నది, పోయి సోనియా గాంధీ కాళ్ళు రెడీగా ఉంటాయి, పోయి పట్టుకోండి. మీ కేసీఆర్ అప్పుడు కాళ్ళు గుంజిండు, ఇప్పుడు మీరు పోయి కాళ్ళు పట్టుకోండి. విలీనం చేస్తాము, తొక్క తొండము అన్నీ మాట్లాడి తెలంగాణ ఇచ్చిన తర్వాత మోసం, ద్రోహం, అన్నీ నయవంచన చేసినటువంటి దుర్మార్గమైనటువంటి చరిత్ర మీది. మేం తెలంగాణ ఇయ్యకపోతే మీ ktr గారు ఏడ మంత్రి అవుతుండే, మీ కేసీఆర్ ఏడ ముఖ్యమంత్రి అవుతుండే? మీరందరు ఇప్పుడు మాజీలైన వాళ్ళందరూ యాధికారంలో ఉంటుండ్రా వెదవల్లారా? మేము ఇయ్యకపోతే ఇంకొక 4 తరాలైనా కూడా తెలంగాణ ఇచ్చేవాడు ఎవ్వరు లేకుంటుండ్రి. బీజేపీ వాళ్ళు ఒక్క ఓటు 2 రాష్ట్రాలన్నీ 1999లో అన్నారు, 15 ఏళ్ళు కూడా ఒక్కరోజు మాట్లాడలేదు. ఎవరిస్తుండ్రి? మేము కేంద్రంలో అధికారంలో ఉండి ఇద్దరు మీరు ఎంపీలు, అది కేసీఆర్ ఏడ తాగి పండుకుంటున్నారో తెలియదు, ఉట్టి ఆ విజయశాంతి ఒక్కతి పార్లమెంట్లో కూర్చుంటే ఒక్క ఆమె కూర్చుంటేనే 550 మంది పార్లమెంట్ సభ్యులందరికీ సమానమా? మేము ఇనిషియేటివ్ తీసుకొని మేము బిల్లు పాస్ చేసి మేము తెలంగాణ ఇచ్చినటువంటి మాట ఇచ్చిన సోనియా గాంధీ ఇచ్చి నెరవేర్చింది. ఆ గద్దెల మీద 1200 మంది అన్నిటికన్నా మించి మేము ఇచ్చినమన్న దానికన్నా తెలంగాణలో మీరు ఆ రోజు అమరవీరుల్ని, ఈ దొంగ ఎవడైతే harish rao ఉన్నాడో వాడు ఒంటి మీద పెట్రోల్ పోసుకోనికి పైసలు ఉన్నాయి కానీ ఒక్క పావులా పెట్టి వానికి అగ్గిపెట్టె కొనుక్కొని పైసలు లేక 1200 మందిని బలి తీసుకొని ఆ శవాల మీద పేలాలు ఏరుకొని కూర్చొని తెలంగాణ ప్రజల సొమ్ముని దోపిడీ చేసిన మీరు తెలంగాణ ప్రజల కాళ్ళు మొక్కాలే. ఈరోజు తెలంగాణ కోసం చనిపోయినటువంటి అమరవీరుల కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు వాళ్ళ చుట్టాలకు పోయి మీరు కాళ్ళు మొక్కాలే. మీరు దోపిడీ చేసినటువంటి తెలంగాణ సోనియా గాంధీకి ఢిల్లీకి పోయి కాళ్ళు మొక్కి రావాలి. సోనియా గాంధీ కాళ్ళు కడిగి నెత్తిన మీరు చల్లుకోవాలి. మీరు సోనియా గాంధీ లేకున్నా 1200 మంది ఆత్మ బలిదానం చేసుకోకున్నా తెలంగాణలో మీ అధికారం ఏముంటుంది? ఏడికేళ్ళు మీరు అందరం ఎక్కుతుంటారు. టీఆర్ఎస్ నే బీఆర్ఎస్ అని మార్చుకున్న ముననా వెధవలు మీరు. మీరు ఈరోజు తెలంగాణ కోసము కేసీఆర్ కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకోవాలి. ఎవరు పోసుకుంటారు? పోసుకోమను. ఆ రోజు సోనియా గాంధీ కాళ్ళు పట్టుకున్నాడు, కుటుంబ సమేతంగా వెళ్ళి కాళ్ళు మొక్కేసి వచ్చిండు. అది గుర్తు లేకుంటే మీరు మర్చిపోతే ఈ వీడియోలో మీరు ఒక ఫోటో యాడ్ చేసి పెట్టండి. సోనియా గాంధీకి సాక్షాంగా ప్రణామాలు చేసి దండం పెట్టిన ఫోటో ఒకటి పెట్టి పక్కన నా వీడియో పెట్టండి. ఆ రోజు సోనియా గాంధీ ఇనిషియేటివ్ వల్లనే వచ్చింది అని కేసీఆర్ అన్న మాటలు ఆ వీడియో బయట ఒకటి పెట్టండి. ఈ ఊర పంది వరుతున్నందుకు వాళ్ళ నాయన సోనియా గాంధీకి ఇచ్చిన గౌరవము గతంలో దేనికి అదే చెప్పాలి. ఇచ్చినటువంటి గౌరవాన్ని ఒకసారి ఆ దరిద్రుని గుర్తు చేయండి. రాజీవ్ గాంధీ ఎవరో వాడిని గుర్తు చేయండి. దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడేటటువంటి విధమకి తెలంగాణ నుంచి తరిమి కొట్టాలి. ఉండే అర్హత లేదు. అసలు ఈడ ఒక శాసనసభ్యుడిగా కాదు, ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఉండే అర్హత లేదు. నువ్వు దేశ ప్రధానిని, మాజీ ప్రధానిని ఇష్టం వచ్చినట్ల తెలంగాణ తల్లిని బొమ్మ అని ఈ రోజు ఇష్టం వచ్చినట్ల నోటికొచ్చినట్ల మాట్లాడుతున్న వాగుడుకాయ నిన్ను మాత్రం ఉంచరు ఈ తెలంగాణలో. అర్థమైపోయింది. నువ్వు ఏడు నుంచి వచ్చినావు, మీ వంశం ఏడు నుంచి వచ్చింది, బీహార్ నుంచో ఎక్కడి నుంచో అన్నారు కదా మీ ఖాందాను. మళ్ళీ ఆడికన్నా పంపిస్తారు, జైలు కన్నా పంపిస్తారు, అమెరికా అన్నా ఉరికిపోవాల్సి వస్తుంది.
Right madam. అలాగే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారికి కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవి ఇస్తారన్న ఒక ప్రచారం జరుగుతుంది మేడం. ఈ ప్రచారం ఎందుకు వస్తున్నదంటే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి కుమారుడి పెళ్లికి వచ్చారు మేడం. వస్తూనే తాను కాంగ్రెస్ గుర్తులతో కూడిన ఒక చీరను ఆమె ధరించింది అన్నట్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది మేడం.
చాలా మంది వచ్చారు.
అదొక హింటుగా
ఆమెను అడగాలి, ఆమె ఎందుకు కట్టుకొని వచ్చింది ఆ చీర? ఆమె పిలిచి ఉండొచ్చు, డెఫినెట్గా పిలుస్తారు కదా అందరినీ. చాలా మంది వచ్చారు పక్కల రాష్ట్రంలో. బొత్స సత్యనారాయణ గారు గతంలో కాంగ్రెస్ ఉన్న వాళ్ళు, వాళ్ళు మాజీ పిసిసి ఆయన వచ్చిండు, సెలబ్రిటీస్ వచ్చిండ్రు, టీఆర్ఎస్ మాజీ మంత్రులు వచ్చిండ్రు, ఎమ్మెల్యేలు వచ్చిండ్రు, బీజేపీ నాయకులు వచ్చిండ్రు, మస్తు మంది వచ్చిండ్రు. అండ్ల ఇన్విటేషన్లో పార్టీలకు అతీతంగా పెద్ద నాయకులను అందరినీ పిలుచుకుని ఉంటారు. అందులో వాళ్ళు కూడా వచ్చి ఉంటారు, ఆమె కూడా వచ్చి ఉంటది. ఆమెను అడగాలి. ఉత్తి రోజులేమో పట్టు చీరలు కట్టుకొని తిరిగేట ఆమె ఫంక్షన్కి వచ్చినప్పుడు కాంగ్రెస్ కలర్ కట్టుకొని ఎందుకు వచ్చిందో ఆమెను అడగాలి. మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం? మాకు ఆమె నక్కకు నాగలోకంకు ఉన్నంత దూరము కేసీఆర్ కుటుంబానికి కాంగ్రెస్కి. మేము నాగలోకంలో ఉన్నాం, వాళ్ళు నక్క.
మేడం. ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నానంటే నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి గారు కూడా కొన్ని ఆరోపణలు చేశారు మేడం. జీడిమెట్ల ఏదైతే పారిశ్రామిక వాడల్లో ఉన్నదో అక్కడ కవిత గారికి సంబంధించి వాళ్ళ భర్త పేరు మీద, అనిల్ గారి పేరు మీద, అలాగే రేవంత్ రెడ్డి గారు ముఖ్య అనుచరులుగా ఉంటున్న ఏవి రెడ్డి గారు, కొండలరెడ్డి గారు, అలాగే కృష్ణారెడ్డి వీరికి సంబంధించి ఒక 2000 కోట్లకు సంబంధించిన భూ కుంభకోణం అక్కడ జరుగుతుంది అని చెప్పేసి మహేశ్వర్ రెడ్డి గారే మీడియా ముఖంగా మాట్లాడారు. అందుకోసమే
పేపర్లు పట్టుకొని వచ్చే కన్నా ఇన్ని మా సౌ బక్నా ఏ క్లిక్నా. అధికారికంగా మీకు కేంద్రంలో అధికారంలో ఉన్నారు. ఎవ్వరు చేసినా కూడా నేను దీని గురించి నేనేం మాట్లాడదలుచుకోలేదు. నీ దగ్గర నిజంగానే ఆధారాలు ఉంటే గతంలో రేవంత్ రెడ్డి గారు ప్రతి ఆధారం తీసుకొని వచ్చి మీడియా ముంగల పెట్టి వాస్తవాలను మాట్లాడుతుండే. మీ దగ్గర నిజమైన ఆధారాలు ఉంటే కవిత గురించి పక్కన పెట్టు, నువ్వు ఎవరు దోపిడీ చేసిండ్రు అన్న విషయంలో నువ్వు నిజమైన ఆధారాలు ఉంటే కేంద్రంలో మీరు అధికారంలో ఉన్నారు, దాని మీద విచారణ చేపట్టండి. ఆ ప్రభుత్వ ఆస్తుల్ని ప్రభుత్వానికి దక్కకుండా ఎవరైనా తీసుకుని ఉంటే శిక్ష వాళ్ళకి వెయ్యండి తప్పించి పిచ్చి మాటలు మాట్లాడి ఆధారాలు లేని మాటలు ఏవో గాలి పేపర్లు పట్టుకొని వచ్చి మాట్లాడితే అవి కుదరవు. అధికారం మీ కేంద్రంలో ఉన్నారు, ఎంక్వైరీ అయ్యండి, ఎవరేం చేసిండ్రో తెలిసిపోతుంది కదా. ఉట్టి గాలి మాటలు నాకు ఊరికే మాట్లాడాలని మాట్లాడడం కాదు. నేనైతే దీని విషయంలో నేను పార్టీలో ఉన్నా ఎక్కడున్నా కూడా దీని విషయంలో నేను ఓపెన్గా చెప్తున్నా, మీకు ఏదైనా వాళ్ళ మీద అనుమానం ఉండి వాళ్ళు చేస్తున్నారని నిజమైన సమాచారం ఉండి మీకు నిజంగా అవగాహన ఉంటే కేంద్రంలో అధికారంలో ఉన్నారు, దాని మీద విచారణకి వెయ్యండి. ఎవరు దోపిడీ చేసిండ్రు, ఎవరు స్కాములు చేసిండ్రు అన్ని బయటపడతాయి కదా. ఊకే గాలి మాటలు వాళ్ళ కుటుంబం మీద మీకు అలవాటు అయిపోయింది, ఆరిపోసుకోనికి వాళ్ళకి అలవాటు అయిపోయింది. మీ కుటుంబాలలాగా వచ్చి అధికారంలో కూర్చొని వాళ్ళని అందరినీ కూడా టార్గెట్ చేయడం మీకు అలవాటు అయిపోయింది. ఆ టార్గెట్లో భాగంగా ఏది పడితే అది మాట్లాడతారు. ఆధారాలను చూపించి దాని మీద విచారణకు చెయ్యండి. ఎవడొద్దంటలేడు మీకు. దేశం స్వతంత్ర భారతదేశం ఇది. ఎవరు ఎవరికైనా విచారణ చేయొచ్చు, ఎవరికైనా వాక్ స్వాతంత్రం ఉందా, ఎవరైనా కూడా స్వేచ్ఛగా బతకొచ్చు ఇక్కడ. కాబట్టి అధికారంలో ఉన్నారు, మీకు అన్నీ ఉన్నాయి మీ దగ్గర రైట్స్. పిలిస్తేనే ఇట్లా జేబులో వచ్చి కూర్చునేటటువంటి సంస్థలు బోల్డ్ అన్ని ఉన్నాయి. ఈసీ ఉన్నది, ఈడీ ఉన్నది, IT ఉన్నది, రకరకాల సంస్థలు మీరు పిలిస్తే పలుకుతారు. అట్లాంటిది ఆ స్కామ్ జరుగుతున్నదంటే ఎందుకు ఇడుస్తారు? వచ్చి దాని మీద ఎంక్వైరీ చేయండి.
అలాగే ఉప ఎన్నిక అనేది అధికారంలో ఉన్న పార్టీకి అనుకూలంగా ఉంటుందని బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ఇప్పుడు వస్తున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుస్తాము అని అంటున్నారు మేడం.
అంటే వాళ్ళు ఒప్పుకున్నారా? ఆ విధవలు ఒప్పుకున్నారా? ఆ విధవలు ఒప్పుకున్నారా? గతంలో జరిగిన ఉప ఎన్నికలన్నీ వాళ్ళకు అనుకూలంగానే ఉన్నాయి, వాళ్ళు చేసినటువంటి పని కాదు, అనుకూలంగా మార్చుకున్నారని వాళ్ళు ఒప్పుకున్నట్టనా? నేనైతే నాకు సంబంధం లేదు. ఇది మా అభ్యర్థి, మా ప్రభుత్వం చేస్తున్నటువంటి మా అభ్యర్థి అందరి తలలో నోట్లో నాలుకలాగా ఉండే అభ్యర్థి. మా ప్రభుత్వం ప్రజాసేవ చేస్తుంది, ప్రజాపాలన నడిపిస్తుంది, మహిళలకు ముందు పీట వేస్తుంది, ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకుంటుంది, అభివృద్ధి చేస్తుంది. కాబట్టి మాకు పట్టం కట్టారు. కానీ గతంలో మీరు గెలిచినవన్నీ కూడా అధికార పార్టీకో లేకపోతే మీకు ఫేవర్లనో లేకపోతే మీ యంత్రాంగం అంతా మీకు అనుకూలంగా పనిచేసింది అని అంటే డెఫినెట్గా మీకు అట్లా పనిచేసి ఉంటుంది. కాబట్టి అందరికి అట్లనే అని మీకు అట్లనే పని చేయించుకున్నారు గతంలో, అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ పచ్చకామర్లు వచ్చిన వానికి అంతా లోకమంతా పచ్చగా కనబడతాయంట, వాళ్ళకి పచ్చకామర్లలో ఉన్నారు. మరి ఇంకేం కావాలి నీకు? గెలిస్తే ఒక లెక్క, మేమే గెలుస్తున్నామని మాట్లాడినటువంటి మాటలు అదొక లెక్క. అసలు గెలిచినాక ఇంకో మాట, గెలవక ముందు ఇంకో మాట. ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, మమ్మల్నే గెలిపిస్తారు అన్నారు. అదైపోయినాక పార్టీ గెలిస్తే అధికార పార్టీకే పట్టం కడతారు ప్రజలు అని అంటారు. అసలు ఏం మాట్లాడతాడు ఆ విధవ? నాకు అర్థం కాదు. రెండు నాలుకల మాటలు ఎందుకు ప్రచారం చేసుకున్నావు, ఎందుకు తిరిగినావు, ఎందుకు లొల్లి చేసినావు? అంతా మీరు ప్రతిపక్షంలో ఉన్నా కూడా మేమే గెలుస్తామని మీరు అంత డబ్బా ఎందుకు కొట్టుకున్నారు? మరి అప్పుడే అన్నుంటారు మళ్ళా అధికార పక్షం వైపే ఉంటుందని సైలెంట్గా ఉంటాను. డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టుకున్నావు వృధాగా వందల కోట్ల రూపాయలు చెప్పు.
అలాగే స్థానిక సంస్థలు ఈసారి మేము చూపిస్తాము, బీఆర్ఎస్ పార్టీ మొత్తం క్లీన్ స్వీప్ చేస్తా అంటున్నారు మేడం.
చెయ్యమను, తినబోతేందుకు రుచి చూడ్డాము. ఈరోజు నామినేషన్లు అయిపోయినాయి, రేపు తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, చూసుకుందాం ఎవరి సత్తా ఏందో.
మీరు ఇంత కాన్ఫిడెన్స్ ఉండడానికి కారణం ఏంటి మేడం?
మేము చేసినటువంటి ప్రజా సంక్షేమ పథకాలలో ప్రజలు ఇచ్చినటువంటి ఆశీర్వాదము, ప్రజలే మాకు బలము, ప్రజలే మాకు కాన్ఫిడెంట్. వీళ్ళందరూ మాట్లాడతారు, వాళ్ళతో మాకేం లెక్క, మాకు ప్రజలతో 4 కోట్ల మంది ప్రజలతో మాకు లెక్క.